Hi all, welcome to Lekha talks. నేను లేఖ. ఈరోజు honey purity test చూద్దాం. honey ప్యూర్గా ఉందా లేదా, లేదా ఏమైనా కల్తీ అయిందా, అసలు ప్యూరా కాదా, ఇది బెల్లం పాకమా అని డౌట్ నాకు. సో అందుకని చెప్పేసి టెస్ట్ చేస్తున్నాను. ఈ honey మేము ఫార్మ్స్లో నుంచి తీసుకొచ్చామన్నమాట, బీ కీపింగ్ చేసే వాళ్ళ దగ్గర 1 లీటర్. సో honey టెస్ట్ అయితే సింపులే, ఏం లేదు. ఒక ప్లేట్లో ఈ honey తీసుకొని మన అగ్గిపుల్లని ఆ honey లో ముంచి మనం అగ్గిపుల్లని గీస్తే, ఒకవేళ అది వెలిగితే, నార్మల్ అగ్గిపుల్లలాగా వెలిగితే ఆ honey ప్యూర్ అని, ఒకవేళ అలా వెలగకపోతే ప్యూర్ కాదు, అది ఇంకా కంప్లీట్ బెల్లం పాకం అని చెప్పేసి అనుకోవాలి. సరే ఓకే, టెస్ట్ అయితే చూడండి ఈ honey ప్యూరో కాదో మీరే. అయితే అసలు మనం జనరల్గా తేనె ఎందుకు తీసుకొస్తాము? చిన్నపిల్లలకి పెడితే మాటలు వచ్చేస్తాయి త్వరగా, నాలుక పలచబడి అని పెద్దవాళ్ళు చెప్తారు. కానీ సంవత్సరం లోపు పిల్లలకి మనం తేనె అసలు పెట్టకూడదు. ఎందుకు అంటే ఇన్ఫాంట్ బొట్యులిజం అనే ఒక డిజార్డర్ వస్తుంది, అనే ఒక రోగం వస్తుంది. అదేం చేస్తుందంటే మన పిల్లల ఎముకలని ఇంకా కండలని పెరగకుండా ఇంకా ఊరికే ఏడ్చేలాగా అలా కొన్ని కొన్ని సిమ్టమ్స్ చూపిస్తుంది అనమాట. వాళ్ళ ఎదుగుదలని తగ్గిస్తుంది. సో ఈ honey అయితే ప్యూరే, మీరైతే ఇవ్వకండి చిన్నపిల్లలకి. Thank you all. Subscribe to Lekha talks.